వారిద్దరూ కవలలు. వయస్సు 14 ఏళ్లు. పుట్టింది hyderabad రామంతాపూర్. తర్వాత అమ్మానాన్నలతో కలిసి అమెరికా వెళ్లారు. ప్రస్తుతం 9వ తరగతి చదువుతున్నారు. చిన్న వయసులోనే కృత్రిమ మేధ ఏఐ లో ప్రావీణ్యం సంపాదించారు. 7వ తరగతిలో ఉండగానే చెరో కంపెనీ ఏర్పాటు చేసి ఔరా అనిపించారు. వారే SiddarthNandyala, సౌమ్య నంద్యాల. hyderabad లో జరుగుతున్న గ్లోబల్ ఏఐ సదస్సులో పాల్గొనడానికి hyderabad వచ్చారు. సిద్ధార్థ్కు 7 ఏళ్ల వయసులోనే కోడింగ్పై ఆసక్తి ఏర్పడింది. లింక్డ్ఇన్ లెర్నింగ్, యూట్యూబ్లో చూసి C, C++, Python languages నేర్చుకున్నాడు. ఒరాకిల్, ఆర్మ్ నుంచి మిషన్ లెర్నింగ్, ఏఐపై ప్రావీణ్యం సంపాదించాడు. ప్రపంచంలోనే అతి చిన్న వయసులో ఏఐలో సర్టిఫైడ్ అయ్యాడు. 7వ తరగతిలోనే డల్లాస్ సమీపంలోని ప్రిస్కో నగరంలో STEM IT company స్థాపించాడు. పలు ఏఐ ఆధారిత ఉత్పత్తులను స్వయంగా ఆల్గరిథంలు రాస్తూ రూపొందిస్తున్నాడు. అందులో వృద్ధుల కోసం చేసిన ఫాల్ డిటెక్షన్ బ్యాండ్, ఏఐతో పనిచేసే ప్రోస్థెటిక్ హ్యాండ్ ప్రాచుర్యం పొందాయి. ఫాల్ డిటెక్షన్ బ్యాండ్ ధరించిన వృద్ధులు ఇంట్లో పొరపాటున జారి పడిపోతే వారి కుటుంబ సభ్యులకు అలర్ట్ వెళ్తుంది. hyderabad లోని టీవర్క్స్తో కలిసి దీనిపై పనిచేస్తున్నాడు. చేతులు లేనివారికి అమర్చేందుకు ఏఐ ప్రోస్థెటిక్ హ్యాండ్ను తక్కువ ఖర్చుతో రూపొందించాడు. ఏఐ సదస్సులో శుక్రవారం దీన్ని ప్రదర్శించి వివరించనున్నాడు. డయాబెటిక్ రెటినోపతిని గుర్తించేందుకు మిషన్ లెర్నింగ్ ఏఐ ఆల్గరిథంలు తయారు చేశాడు. ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రిలో దీన్ని ఉపయోగించేలా చర్చలు సాగుతున్నాయి. గత నెలలో సీఎం రేవంత్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్బాబు డల్లాస్ వెళ్లినప్పుడు వారిని సిద్ధార్థ్ కలిశాడు. సిద్ధార్థ్ కంటే 20 నిమిషాల ముందు పుట్టిన సౌమ్య డ్రైవిట్ అనే సంస్థను మొదలుపెట్టింది. అమెరికాలో డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్కు 6 నుంచి 8 నెలల సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో సౌమ్య ఏఐ ఆధారిత డ్రైవిట్ ఆలోచన చేసింది. లైసెన్స్ రెన్యువల్కు ఈ ప్లాట్ఫామ్ ద్వారా దరఖాస్తు చేసుకుంటే నెల లేదా వారంలో అపాయింట్మెంట్లు లభిస్తాయి. ఇప్పటివరకు 10,000 మంది దీన్ని వినియోగించుకున్నారు. TheMad Reporter. We work for ground reality and genuinity. మరిన్ని వీడియోల కొరకు the Mad Reporter YouTube channel subscribe చేసుకోండి.